Legacy Telugu Stories. పిల్లల నీతికథలు. తెనాలి రామకృష్ణుడు ఉపాయం. శ్రీకృష్ణదేవరాయల వారి తోటలో బూడిద గుమ్మడికాయలు కాచాయి. కాసిన కాయలన్నింటినీ ఎవరో దొంగలిస్తున్నారు. ఈ దొంగతనం సంగతి రాయలవారి దాకా వెళ్ళింది. భటులు గుమ్మడికాయల దొంగ ఎవరో తెలుసుకోలేకపోయారు. తోటలో కాపలా కాస్తున్న వీరయ్య, మల్లయ్య, లింగయ్యల మీద అనుమానం వచ్చింది. వారిని నేరుగా రాయలవారి ఆస్థానానికి తీసుకుని వెళ్ళాడు. ఆ కొలువులో వికటకవి తెనాలి రామకృష్ణుడు కూడా ఉన్నాడు. రాయలవారు ఈ సమస్యను వికటకవికి అప్పజెప్పారు. రామకృష్ణుడు ఆ ముగ్గురిని పిలిచాడు. మంత్రించి ఇచ్చానని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క పుల్ల ఇచ్చాడు. ఎవడు దొంగతనం చేస్తే వాడికిచ్చిన పుల్ల మరుసటి రోజుకు ఒక అంగుళం పెరుగుతుందని చెప్పాడు. జాగ్రత్తగా మరునాడు ఆ పుల్లల్ని తీసుకుని రమ్మని కూడా చెప్పాడు. ముగ్గురు ఇళ్లకు వెళ్ళారు. మల్లయ్య తనకిచ్చిన పుల్ల ఎక్కడ పెరుగుతుందోనని భయపడి ఒక అంగుళం తుంచాడు. ముగ్గురు తమకిచ్చిన పుల్లలను తీసుకుని ఆస్థానానికి వచ్చారు. ఇద్దరు పుల్లలు అలాగే ఉన్నాయి. ఒకరి పుల్ల విరిచి ఉండడం రామకృష్ణుడు గమనించాడు. దొంగ దొరికిపోయాడు. అతడు తాను ఎలా దొరికిపోయింది తెలుసుకున్నాడు. సిగ్గుపడ్డాడు. క్షమాపణలు వేడుకున్నాడు. రాయలవారు అతనిని మందలించి వదిలేశారు.